Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ప్యూర్ ముర్రా గ్రేడెడ్ గేదెలను అయితే మీకు చూపించడం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుండి సత్యనారాయణ డైరీ ఫామ్ నుండి ఈ గేదెలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మనం సుమారుగా టూ ఇయర్స్ బ్యాక్ కూడా బ్రదర్ వీడియోస్ అయితే మనం చేయడం జరిగింది. ఒక ఐదారు నెలల నుంచే వీడియోలు పెట్టడం లేదు, కొంచెం చిన్న ప్రాబ్లం ఉండడం వల్ల. కంటిన్యూగా వీడియోలు కూడా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. సత్యనారాయణ డైరీ ఫామ్ నుండి మనం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలనే తీసుకొని రావడం జరుగుతుంది. లైవ్లో కూడా నేను ఒకసారి విజిట్ చేశాను ఫామ్ని, ఒక ఆవును కూడా తీసుకోవడం జరిగింది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలు అయితే అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మూడు వందల అరవై ఐదు రోజులు క్వాలిటీకి సంబంధించిన గేదెలు అందుబాటులో ఉంటాయి. కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలనుకున్నా లేదా ఇంటి దగ్గర సరదాగా ఒకటి రెండు మేపుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించిన గేదెలు మాత్రమే అందుబాటులో ఉంటాయి. పాలు చూసుకున్నట్లయితే పూటకి ఆరు నుండి ఎనిమిది లీటర్ల పిండే గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే రోజుకు సుమారుగా పన్నెండు నుండి పదహారు లీటర్ల వరకు పిండే గేదెలు అయితే అందుబాటులో ఉంటాయి బ్రదర్ యొక్క ఫామ్లో. అన్నీ కూడా క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా లైవ్లో వెళ్ళి విజిట్ చేసి చూసుకొని తీసుకోవచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ అంటే వీడియో కాల్లో తీసుకోమని చెప్పట్లేదు, వీడియో కాల్లో చూసుకొని అక్కడికి వెళ్ళడానికి మీరు ఏర్పాట్లు చేసుకోండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కడికైనా సరే ఉంది. ఏపీ మరియు తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాలకు కూడా ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన వెహికల్ కూడా బ్రదర్ యొక్క ఫామ్లో అందుబాటులో అయితే ఉంది. మీరు ఒకటి రెండు గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది పూర్తి బాధ్యత మీదే పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా నాలుగు లేదా ఐదు ఆరు గేదెలు కనుక కొనుగోలు చేస్తే సగం ఛార్జెస్ మీరు, సగం ఛార్జెస్ అయితే ఫామ్ వారు అయితే ఖచ్చితంగా పెట్టుకోవడం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుండి సత్యనారాయణ డైరీ ఫామ్ నుండి ఈ గేదెలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ క్వాలిటీలు ఎలా ఉంటాయి ఏంటనేది ప్రతి ఒక్క గేదెను కూడా చూపించడం జరుగుతుంది, చూసుకోవచ్చు. అలాగే వీటి యొక్క కాస్ట్లు కూడా చూసుకున్నట్లయితే ఎనభై వేల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు వీటి యొక్క కాస్ట్లు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. ఎనభై వేల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు వీటి యొక్క కాస్ట్లు అనేది ఉంటాయి. వాటి యొక్క క్వాలిటీని బట్టి, అలాగే ఇచ్చే పాలను బట్టి, వాటి యొక్క సైజును బట్టి వాటి యొక్క కాస్ట్లు అనేది నిర్ణయించడం జరుగుతుంది. అలాగే మీకు డిస్కౌంట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఏది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఎనభై వేల నుండి ఒక లక్ష ముప్పై ఐదు వేల వరకు ఉంటాయి. మీరు లైవ్లో వెళ్ళి విజిట్ చేసి చూసుకోవచ్చు. మీరు ఒక ఫామ్ కనుక మీకు తెలియకపోతే రాజమండ్రి వరకు వెళ్ళి కాల్ చేసినా కూడా తప్పకుండా బ్రదర్ అయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. బ్రదర్ సంబంధించిన కుర్రోళ్ళు వచ్చి మిమ్మల్ని ఫామ్కి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న గేదెలను చూపించి మీకు డీటెయిల్గా మొత్తం వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు అక్కడ వెళ్ళిన తర్వాత నచ్చితేనే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే అలా కాకుండా మీకు రెండు రోజులు కానీ లేదా రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ పాలు చెక్ చేసుకుని తీసుకునే ఫెసిలిటీ కూడా ఉందండి. అట్లాగే మీరు ఒకవేళ తీసుకున్న తర్వాత మీకు నచ్చకపోయినా వారం రోజుల తర్వాత మీకు నచ్చకపోయినా కూడా తిరిగి మళ్ళీ గేదెని తీసుకొస్తే అదే గేదె స్థానంలో ఇంకో గేదెని కూడా ఇచ్చే ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంది. అన్నీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ లైవ్లో వెళ్ళి చూసుకుని అయితే తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. మొత్తం చూపిస్తారు, చూపించి వాళ్ళు వివరాలు చెప్తారు. నచ్చిన తర్వాతే మీరు బేరం ఆడుకున్న తర్వాత నచ్చితేనే తీసుకోవచ్చు, లేకపోతే కొనాల్సిన పని లేదు. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ యొక్క ఫామ్ని లైవ్లో విజిట్ చేసి చెక్ చేసుకుని అయితే చూసుకొని తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్లో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. కోళ్ళ వీడియోస్నే కాదు, గేదెల వీడియోస్ని కూడా మీరు యొక్క సపోర్ట్ని అందిస్తారని భావిస్తూ ఉన్నాను. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.